హలో అండి అందరికీ. ఈరోజైతే నేను స్నాక్స్ కోసం సొరకాయ అప్పచ్చలు చేశానండి. అంటే వీటిని మీరేమంటారో తెలియదు, సొరకాయ గారెలు అంటారు, అప్పచ్చలు అంటారు, రొట్టెలు అంటారు. దీనికోసం నేను ఒక పెద్ద సొరకాయ తీసుకొని తురిమేశాను. దానిలో వరిపిండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసి బాగా కలిపేశాను. ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని ఉండదు, ఆ సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది అనమాట అన్నిటికీ. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న రొట్టెల్లాగా చేసేసుకొని హీట్ చేసేసుకోవడం, అదే ఫ్రై చేసుకోవడమే. కొంతమంది ఏమో డీప్ ఫ్రై చేసుకుంటారండి, వాటిని అయితే గారెలు అంటారు, సొరకాయ గారెలు. నేనైతే ఇలా పాన్ పెట్టేసుకొని ఒక బాండి రెండు పెట్టాను అనమాట, అటు ఒకటి ఇటు ఒకటి, తొందరగా అయిపోతాయని ఇట్లా హీట్ చేసేసుకుంటున్నాను. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవటమే అనమాట. చాలా బాగుంటాయండి. అది కాక ఈ సమ్మర్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకుంటే హెల్త్కి మంచిదన్నమాట మనం. కాబట్టి ఇవి స్నాక్స్గా బాగుంటాయి. నేను కనీసం 10 రోజులకు ఒకసారైనా చేస్తానన్నమాట. ఇలా అప్పచ్చల్లాగా చేసుకున్న తర్వాత ఇట్లా హోల్స్ పెట్టేస్తాను, ఎందుకంటే ఆ హోల్స్లో కూడా మనం కొంచెం ఆయిల్ వేసినప్పుడు అంతా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. దానికోసం చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఏరియాలో వీటిని ఏమంటారో మనకైతే కామెంట్ చేయండి. మేమైతే మా పిల్లలు సొరకాయ అప్పచ్చలు అప్పచ్చలు అంటారనమాట. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి చేసి ఉంచాను. మా పూరి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, తనకి బాగా ఇష్టం అనమాట. బాగున్నాయి అంటే బాగున్నాయి, రేపు కూడా ఇవే చేయంటుంది. కానీ నేను ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి చేస్తానండి ఇవి. ఒక్కోసారి వీటిల్లో నేను కొంచెం బెల్లం కూడా వేసి కాలుస్తాను అనమాట, కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటాయి అవి కూడా. తర్వాత అయితే నెక్స్ట్ డేకి స్నాక్స్కి ఏం లేవని పాప్కార్న్ మొన్న రిలయన్స్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. ఆ పాప్కార్న్ అయితే వేయించాను. ఇది కొంతమంది తెలియకపోతే చూడండి ఎలా ఫ్రై చేసుకోవాలో, చాలా సింపుల్ అండి. ఇట్లా కొంచెం పాన్ తీసుకొని హీట్ చేసి అవి మనం ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్యాకెట్ కట్ చేసి పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేస్తే పాప్కార్న్ చాలా బాగా వస్తాయి. ఫస్ట్లో నాకు తెలియదండి ఇవి ఇలా చేస్తారని, నేను కూడా కొన్ని వీడియోస్లో చూసి నేర్చుకున్నాను అనమాట చేయడం. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకునే పని లేదు, దాంట్లోనే ఆ ప్యాకెట్లోనే ఆయిల్ సాల్ట్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఇలా అయితే ఈ రోజుకి స్నాక్స్ సరిపోయాయి. 3 ప్యాకెట్స్ వేసాను కాబట్టి ఈ పాన్ నిండా వచ్చేసాయి అన్నమాట ఇవి. అందుకే ప్లేట్ కూడా పైకి వచ్చేసింది. కొంతమంది ఇష్టమైన వాళ్ళు దీంట్లో కొంచెం కారం కూడా చల్లుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఇలా పువ్వులాగా వచ్చేసిన తర్వాత అయిపోయిన తర్వాత కొంచెం లైట్గా దాంట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం చల్లుకుంటే కొంతమందికి ఇష్టమైన వాళ్ళకి బాగుంటుంది. ఇంకా మా పూరి వచ్చేసి రోజు అడుగుతుంది అనమాట, స్నాక్స్ ఏంటి ఏంటి అని. నేనైతే అక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ లాగా చూడడానికి అందంగా ఉన్నాయో. ఇలాంటివి ఏదో ఒకటి రోజు స్నాక్స్ పిల్లలు వచ్చేలోపు చేస్తూ ఉండాలన్నమాట. మీరేమి స్నాక్స్ చేస్తారు మనకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.